నమస్తే, welcome to A V news. Mahabub జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో సంఘం తొర్రూరు అధ్యక్షుడు ఈ సోమిరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎండి యాకూబ్, అసోసియేషన్ అధ్యక్షుడు ఎం కోటయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ తొర్రూరు డివిజన్ కేంద్రం దినదినాభివృద్ధి చెందిన దృష్ట్యా డివిజన్ కేంద్రంలో ఎస్టీఓ కార్యాలయం, సబ్ రిజిస్టర్ కార్యాలయం మరియు అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఎస్టీఓ, సబ్ రిజిస్టర్ మరియు అగ్నిమాపక కేంద్రాల ఏర్పాటు గురించి తన కార్యాలయంలో నాయకులకు, అధికారులకు దృష్టికి పలుమార్లు తీసుకెళ్లడం జరిగిందని, అయినప్పటికీ ఇంతవరకు ఈ కార్యాలయాలను ఏర్పాటు చేయకపోవడంతో ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు మరియు స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ఏ చిన్న పనికైనా మరిపెడ ప్రాంతానికి వెళ్లి పనులు చేసుకుని రావాలంటే ఇబ్బందులు పడుతున్నామని, తొర్రూరు డివిజన్ ప్రాంతానికి మంజూరైన ప్రభుత్వ కార్యాలయాలు పక్క మండలమైన మరిపెడ ప్రాంతానికి తరలించడం చాలా బాధాకరమంటూ ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తొర్రూరు డివిజన్ ప్రాంతానికి మంజూరైనటువంటి ప్రభుత్వ కార్యాలయాలను తొర్రూరు కేంద్రంలో ఏర్పాటు చేయడానికి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు సంబంధిత అధికారులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి విరాజలింగం, కోశాధికారి సిహెచ్ విజయ్ కుమార్, సలహాదారులు ఏ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నుండి AV NEWS ద్వారా ప్రభుత్వానికి మా విజ్ఞాపన తెలియజేస్తున్నాం. మేము గత రెండు వేల ఇరవై నుండి కూడా మన తొర్రూరు గ్రామంలో, మన మండలంలో ఏటీఓ ఆఫీసు కావాలని మరియు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు కావాలని, అదేవిధంగా అగ్నిమాపక కేంద్రం కూడా ఉండాలని మేమే కాకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సంఘం నుండి ప్రతి ఒక్క వారు అందరూ కూడా కోరడం జరిగింది. మేము మా సంఘం నుంచి మాత్రము ప్రత్యేకంగా గత నాలుగు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం. ఈ యొక్క దాని గురించి కూడా మాకు మాజీ మంత్రివర్యులకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆఫీసు మాకు అక్కడి ఎక్కడి వరకు అంటే దాదాపుగా ఫైనాన్స్ సెక్రటరీ వరకు కూడా ఈ లెటర్ పోవడం జరిగింది. అయితే కొన్ని కొన్ని కారణాల వల్ల గత ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల మాకు ఈ ఆఫీసు రాకపోవడం, దాదాపు అదే ఏటీఓ ఆఫీసు మరియు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ రాకపోవడం వల్ల దాదాపుగా మేము డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులము మా యొక్క తొర్రూరు మండలంలో దాదాపుగా మూడు వందల మంది మా సభ్యత్వం ఉన్నది. వారు చాలా ఇబ్బంది పోవాలని మరిపెడకు పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీని గురించి మేము పదే పదే అడగడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇప్పటికి కూడా ఇంతవరకు కాలేదు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా ఒక దఫా చెప్పడం కూడా జరిగింది. వారు కూడా స్పందించారు. ఇప్పుడు వారి చేతిలో ఉంది కాబట్టి వారు తెస్తారనేటువంటి నమ్మకం కూడా మా యొక్క సంఘానికి ప్రజలకు కూడా ఉన్నదని తెలియజేస్తూ, మా సంఘం గురించి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కృషి చేసి మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని తప్పకుండా దీన్ని నెరవేరుస్తారని మా సంఘ తరఫున, కార్యాలయం తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మాకు వచ్చినటువంటి AV NEWS ద్వారా మేము ప్రభుత్వానికి ఒక మెమరాండంగా ఇది తెలియజేస్తున్నాం.
గతంలో ఎస్టీఓ గురించి అనేక మార్లు మంత్రి గారికి లెటర్ పెట్టడం జరిగింది. దయాకర్ రావు గారు మంత్రి ఉన్నప్పుడు మేము లెటర్ ఇచ్చడం జరిగింది. ఆ లెటరు కలెక్టర్ వారు ఎండార్స్ చేసి సంబంధిత అధికారులకు సమర్పించినప్పటి సమర్పించడం జరిగింది. తదుపరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఈ యొక్క ఎస్టీఓ ఆఫీస్ ఇక్కడ అవసరం ఉన్నది, ఇది డివిజన్ కాబట్టి అని వాళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ కూడా పంపించారు. ఆ ఫైనాన్స్ ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర నుంచి మళ్ళీ మాకు ఎలాంటి ఉత్తర్వు రాలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇది డివిజన్ ఆఫీసు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులైతేంది, ప్రజలైతేంది, పెన్షన్దారులు అయితేంది, రెగ్యులర్ ఎంప్లాయీస్ అయితేంది, అందరు కలిసి కూడా అనేక సార్లు రికమెండేషన్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటివరకు రాలేదు. అది మా యందు దయ ఉంచి ఎస్టీఓ ఆఫీసు ఇక్కడ ఎస్టీఓ మరిపెడ ఎస్టీఓ ఆఫీసులో ఏటీఓ పోస్టు కూడా మా తొర్రూరు డివిజన్కే శాంక్షన్ అయింది. ఆ యొక్క పోస్టు కూడా మరిపెడలనే ఉంది, వాడినే డిప్యూటేషన్గా పనిచేస్తున్నారు. ఇక్కడ ఎస్టీఓ ఆఫీసు కూడా ఉంది. తర్వాత అగ్ని అగ్నిమాపక కేంద్రం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే దీని కింద చాలా గ్రామాలు ఉన్నాయి, ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే
మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి యశస్విని రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి ఈ రికమెండేషన్ చేసడం జరిగింది. మీరు ఈ దీనిపై తగు చర్య తీసుకొని ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోయి అటువంటి ఫైల్ని కదిలిస్తారని కోరుకుంటూ, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ డివిజన్ కేంద్రంలో ఈ తొర్రూరు డివిజన్ తొర్రూరులో చాలా డెవలప్ అవుతున్న తొర్రూరు ఈ డెవలప్ అయిన సందర్భంగా ఈ మన యొక్క రెవెన్యూ ఆఫీసు కానీ, రెవెన్యూ సబ్ రిజిస్టర్ ఆఫీసు, తర్వాత అగ్నిమాపక కేంద్రం,
ఏటీఓ ఏటీఓ.
రిజిస్ట్రేషన్ ఆఫీసు అతి త్వరలో చర్య తీసుకొని చర్య తీసుకొని ఇప్పించగలరని AV NEWS ద్వారా మేము కోరుతున్నాం.
AV NEWS ద్వారా ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఇక్కడ ఇంత డివిజన్ తొర్రూరు డివిజన్ ఉన్నా కూడా మాకు ఏటీఓ కానీ, తర్వాత అగ్నిమాపకం కానీ, లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీసు కానీ లేవు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే యొక్క ఆఫీసు మరిపెడలో ఉన్నది. యాక్చువల్గా ఈ యొక్క మన్ తొర్రూరు డివిజన్కు మరిపెడ లాస్ట్, మరిపెడ అవతల ఒక కిలోమీటర్ కూడా లేదు. ఉన్న ఏరియా అంతా మొత్తము తొర్రూరు సు పరిసర ప్రాంతాలనే ఉన్నది. కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ మూడు వందల మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరూ మరిపెడకు పోయి ఎస్టీఓలో పనిచేయాలంటే చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మేము మూడు సంవత్సరాల క్రితం నుంచే రెండు వేల ఇరవైనే మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. దానికి.